Thank you, thank you, thank you. ఇప్పుడు అంబటి రాయుడు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు పొన్నూరు బిడ్డగా మీ అందరి ముందు నుంచుని, మన పవన్ అన్నతో నుంచుని, మన ధూళిపాల నరేంద్ర గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మార్కండేయ బాబు గారు, వీరందరితో నుంచుని ఎంతో సంతోషంగా ఉంది. ఈ కూటమి ప్రభుత్వము వచ్చినప్పుడు నుంచి మన ప్రాంతము ఎంతో ఎంతో బాగుపడుతుందని నేను పూర్తి స్థాయిలో నేను నమ్ముతున్నాను. పవన్ అన్న నాయకత్వంలో మనము ఎంతో ముందుకెళ్తామని కూడా నేను భావిస్తున్నాను. యువతందరికీ నేను చెప్పేది ఒకటే, వైసీపీ వాళ్ళ తప్పుడు ప్రచారాలు మీరు వినకండి. వారు యువత కోసం ఏమీ చేయటానికి సిద్ధంగా లేరు. వారికి వారికి ఒకటే పని, బానిసత్వం. మీరు ఎంత పేదరికంలో బతికితే వారికి అంత బలము. ఆ వైసీపీ ప్రభుత్వానికి కానీ, వైసీపీ ఎంపీకి కానీ, ఎమ్మెల్యేకి కానీ మీ పేదరికమే వారి బలము, అభివృద్ధి లేనితనమే వారి బలము. ఈ ఎలక్షన్లో దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, మీరు జన సైనికులు కానీ, పవన్ అన్న ఫ్యాన్స్ కానీ, మీరందరూ కూడా ఈ కూ ఈ కూటమికి ఓటు వేసినప్పుడు అది పవన్ అన్నకి ఓటు వేసినట్టే, పవన్ అన్నని గెలిపించినట్టే. మీరందరూ దయచేసి మన ధూళిపాల నరేంద్ర గారిని, మన పొన్నూరు బిడ్డ, చాలా పెద్ద రాజకీయ కుటుంబము, మన ప్రాంతం కోసం ఎంతో మంచి పనులు చేయటానికి కూడా ఆయన ముందుకొస్తారని, మన ప్రాంతాన్ని ఎంతో బాగు చేస్తారని కూడా నేను పూర్తి స్థాయిలో నమ్ముతున్నాను. మన పవన్ అన్నని మీరు ఈ ఎలక్షన్లో ఓటు వేసి ప్రతి కూటమికి వేసి గెలిపించినప్పుడు ఆయన సీఎం అవ్వటానికి అది మొదటి మెట్టు. మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఏది కూడా ఏది కూడా ఈజీగా రాదు. మనకి ఈ సమయం వచ్చింది ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అని నేను అడుగుతున్నాను మీ అందరినీ. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పొన్నూరు బిడ్డలు మనము పవన్ అన్నకి, ధూళిపాల నరేంద్ర గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి పూర్తి మెజారిటీ ఇచ్చి మనము కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా నుంచుని రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తామని నిరూపించే సమయం ఇప్పుడు వచ్చింది. ఇది చెప్తూ ఎక్కువ సమయం తీసుకోను, కానీ భావాలని అర్థం చేసుకోండి. మీరు ఇంత ఎండలో కూడా అందరు ఇక్కడ వచ్చి నుంచున్నారు. మన పవన్ అన్న కూడా రోజుకి నాలుగు మీటింగులు చేసి ఈ రోజు మన పొన్నూరుకి రావటం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. మీరందరూ కూడా ఆయనని నమ్మి ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని ఎంతో ముందుకి, ఎంతో పై స్థాయికి తీసుకుని వెళ్ళాలి. మన కోస్తా ప్రాంతాన్ని ఎంతో వెనుకబడేసిన ఆ వైసీపీ ప్రభుత్వాన్ని ఈ రోజు క్లీన్ బోల్డ్ చేసే ఒక అవకాశం అందరికీ వచ్చింది. చేసి వినియోగించుకోండి. ఇది చెప్తూ సెలవు తీసుకుంటూ మీ పొన్నూరు బిడ్డగా మిమ్మల్ని అందరినీ చేతులు మడిచి మనసుతో అడుగుతున్నాను, దయచేసి కూటమిని సపోర్ట్ చేసి మన రాష్ట్రాన్ని కాపాడండి. Thank you, thank you Ponnur.